న్యూస్ పేపర్ నుంచి ఇంపార్టెంట్ టాపిక్స్ ఎట్లా రికగ్నైజ్ చేయాలి, ఎట్లా అనలైజ్ చేయాలి, ఇది క్వశ్చన్ కదా. అండ్ ఈ మధ్యకాలంలో నేను గమనిస్తున్న అంశం ఒకటి ఉంది. జనరల్గా ప్రతిసారి నేను సివిల్ సర్వీసెస్ వాళ్ళకి కేవలం హిందూ పేపర్ చదవండి అని చెప్పేదాన్ని. హిందూ పేపర్ బాగా చదవండి. అండ్ మా నాన్నగారు చిన్నప్పుడు నాకు చెప్పిన మాట కూడా ఒకటే, నువ్వు 2 years Hindu paper కంటిన్యూస్గా చదివితే 50% CIVILS కావాల్సిన అవగాహన నీకు వచ్చేస్తుంది అని. అది నమ్మాను, అది నిజం. ఇప్పుడు కాదు, ఈ రోజు మాత్రం అది కాదు. కేవలం హిందూ పేపర్ మాత్రమే కాదు, ఇప్పుడు చాలా రకరకాల న్యూస్ పేపర్స్ వచ్చాయి. ఉదాహరణకి లైవ్ మింట్ అని, లైవ్ మింట్, the wire, తర్వాత you have the Indian Express. Delhi నుంచి ఇండియాలో హైదరాబాద్లో ఆ పేపర్ దొరకదు. The Indian express అనేది నెట్లో దొరికింది. నేనేం చేస్తానంటే నా న్యూస్ పేపర్ ప్రిపరేషను ప్రతిరోజు ఈ ఒక 7-8 ఫేమస్ న్యూస్ పేపర్స్లో ఎడిటోరియల్ పేజెస్ చూస్తాను. 7-8 ఫేమస్ న్యూస్ పేపర్స్లో ఎడిటోరియల్ పేజెస్ చూస్తాను. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నేను డిసెంబర్ 20వ తారీఖున 20th రోజు the Pioneer అనే న్యూస్ పేపర్ చదువుతున్నాను. The Pioneer ఆ పేపర్లో December 20th is the UN's అంటే ఐక్యరాజ్య సమితి యొక్క ఇంటర్నేషనల్ హ్యూమన్ సాలిడారిటీ డే అని చెప్పి దాని మీద ఒక ఆర్టికల్ రాశారు. ఇంటర్నేషనల్ హ్యూమన్ సాలిడారిటీ డే అంటే ప్రపంచంలో ఎన్ని డైవర్సిటీస్ ఉన్నా, ఎంత భిన్నత్వం ఉన్నా మనుషులందరూ ఏకీకృతమై ఉండాలి, దానికి సంబంధించిన దినోత్సవం అనమాట అది. సో ఇప్పుడు చూస్తే మనకి రేసిజం కానీ, జింగోయిజం కానీ, ఇంటాలరెన్స్ కానీ పెరిగిపోతుంది ఈ ప్రపంచంలో. డిసెంబర్ 20 ఇంటర్నేషనల్ సాలిడారిటీ డే అనేది చాలా ఇంపార్టెంట్ అని నాకు అనిపించింది. అది కొన్ని పేపర్స్లో కవర్ అవ్వలేదు, కొన్ని పేపర్స్లోనే కవర్ అయింది. సో కాబట్టి నేను చెప్పే సజెషన్ ఏంటంటే, మీకు ఇప్పుడు ఆన్లైన్లో అన్ని న్యూస్ పేపర్స్ దొరుకుతున్నాయి. ఒక్కసారి రోజుకి కేవలం హిందూ పేపర్ మాత్రమే కాకుండా ఇంపార్టెంట్ ఒక 5-6 న్యూస్ పేపర్స్ తీసుకుని, ముఖ్యంగా Times of India editorial page, the Indian Express editorial page, the Live Mint important articles, the Wire important articles, ఇవి చూడండి, ఇవి చూసి అనలైజ్ చేయండి. నేను కూడా ఆల్మోస్ట్ ఈ 4-5 న్యూస్ పేపర్స్ రోజు చూస్తాను. హిందూ పేపర్ ఒక్కదాని మీద అస్సలు డిపెండ్ అవుతుంది. ఎందుకంటే లాస్ట్ 10 రోజుల నుంచి మీరు చూస్తే సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ మీద హిందూ పేపర్లో ఎడిటోరియల్ పేజ్లో రోజుకి 2-3 ఆర్టికల్స్ వస్తున్నాయి. అంత రిపిటేటివ్గా ఒకటే టాపిక్ మనం చదువుకోవాల్సిన అవసరం లేదు, దాని మీద పూర్తి స్థాయి అవగాహన అవసరం లేదు, మనకున్న అవగాహన సరిపోతుంది అనమాట. సో దాంతో మీరు ఏం చేయాలంటే ఈ లైవ్ మింట్ కానీ, వైర్ కానీ, పయనీర్ కానీ ఇవన్నీ చూసుకోవాలి. ఇండియన్ ఎక్స్ప్రెస్ కానీ, టైమ్స్ ఆఫ్ ఇండియా కానీ, వీటిలో ఎడిటోరియల్ పేజ్ మొత్తం చదవమంటలేదు. మళ్ళీ ఇవన్నీ చదివితే మరి ఇంక వేరే ఎలా చదువుకోవాలంటే మొత్తం చదవద్దు. నేను అన్నీ చదువుతాను కానీ మొత్తం చదవను. ఎడిటోరియల్ పేజ్లో ఇంపార్టెంట్ ఆర్టికల్స్ ఏమున్నాయి అని ఒకసారి చూస్తాను.
మీరు కూడా అదే పని చేయండి. ఎడిటోరియల్ పేజ్లో ఇంపార్టెంట్ ఆర్టికల్స్ ఏమన్నా ఒకసారి చూడండి. సో దానివల్ల అవగాహన పెరుగుద్ది. Okay, this is the way you read to news paper. Identify editorial పేజ్లో రిపీటెడ్గా వచ్చిన ఆర్టికల్స్ చూస్తే మీకు అర్థమైపోద్ది అనమాట. అదేవిధంగా మీరు చూస్తే ఉదాహరణకి ఈ మధ్య సైరస్ మిస్త్రీ కేసు ఉంది. సైరస్ మిస్త్రీ కేసు గురించి ఇప్పుడు నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్ వాళ్ళు టాటా గ్రూప్కి ఆయనే చైర్మన్ అని చెప్పి తీర్పిచ్చారు. ఎకనామిక్ టైమ్స్లో మంచి ఆర్టికల్స్ వచ్చాయి, బిజినెస్ స్టాండర్డ్లో మంచి ఆర్టికల్స్ వచ్చాయి. సో ఇవి చూసుకోండి, లైవ్ మింట్లో చూసుకోండి, చాలా మంచి ఆర్టికల్స్ వస్తున్నాయి. Okay, so this is how you need to identify the articles. And మీకు తెలుసు కదా, నేను రోజు ఏదో 1 or 2 topics రోజు పెడుతున్నాను. ఆ టాపిక్ అంటే ఖచ్చితంగా అది ఇంపార్టెంట్.